Hello family, welcome back to our channel. ఇట్లు మీ bezawada ammai మీ హర్షవర్ధన్. మేమైతే దసరాలో ఐదో రోజు మహాచండీదేవికి అయితే పూజ అయితే చేయించుకుంటున్నాం అనమాట. అసలు మేము ఎందుకు ఈ పూజ అయితే చేయించుకుంటున్నాం అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. సో నేనైతే ఇక్కడ గెట్ రెడీ విత్ మీ అయితే చేస్తాను అనమాట. సో ఈ ప్లెయిన్ శారీ అనేది తీసుకుని క్లియర్గా అయితే నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, మిస్ కాకుండా అయితే చూసేయండి. సో రెడీ అయిన తర్వాత అయితే లుక్ అయితే ఇట్లా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, సింపుల్గా అయితే ఉందన్నమాట. అండ్ అలాగే మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసాం, మేము మా వారు అలాగే మా ఫ్యామిలీ కూడా. సో మా ఇంటి దగ్గర నుంచి టెంపుల్ చాలా దగ్గర అనమాట, ఇంకొక టూ మినిట్స్ అట్లా పడుతుంది. ఇది మా బ్రహ్మంగారి గుడి అనమాట. ఈ టెంపుల్కి పదహారేళ్ళ చరిత్ర అయితే ఉందండి. అండ్ ఈ విగ్రహ ప్రతిష్టలు చేసింది కూడా మా అత్తయ్య గారు మావయ్య గారి చేతుల మీదుగానే జరిగిందనమాట. మా మావయ్య గారు ఇంతకు ముందు సెక్రటరీగా వర్క్ చేశారు. దాని తర్వాత ఏంటంటే ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ ఏంటంటే బ్రహ్మంగారి గుడిలో ప్రెసిడెంట్గా అయితే వర్క్ చేశారనమాట. ఈ టెంపుల్లో వర్క్ చేసేటప్పుడు మా మావయ్య గారు సెక్రటరీ అనమాట. అందుకే శిల మీద కూడా కంపల్సరీగా సెక్రటరీ వర్క్ చేసినప్పుడు మా మావయ్య గారు అంజూరి వెంకట ప్రసాదరావు అని కంపల్సరీగా మా మావయ్య గారి పేరు అయితే ఉంటుంది. నాకు మా వారికి పెళ్ళైన తర్వాత కూడా మా మావయ్య గారు ఈ టెంపుల్ అయితే ప్రెసిడెంట్గా అయితే వర్క్ చేశారనమాట. ఒక త్రీ ఇయర్స్ అయితే వర్క్ చేశారు. తర్వాత తర్వాత వేరే జాబ్ రావడం వల్ల మా మావయ్య గారు అయితే ప్రెసిడెంట్గా అయితే మానుకున్నారు. సో ఇక మనం వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. నేనేంటంటే పూజకు సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా ఇక్కడ పంతులు గారికి అయితే హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నాను అనమాట. స్వామివారికి అమ్మవారికి కలిపి పూలమాల అయితే తెచ్చేసాను అనమాట. అంటే ఇక బయట ఉన్న విగ్రహాలకే కాదు, లోపల ఉన్న విగ్రహాలకు కూడా మేమైతే పూలమాల అయితే తెచ్చామన్నమాట. సో ఇక పూజారి ఏంటంటే అన్నీ వేసేస్తూ ఉన్నారు. మేము టెంపుల్కి వచ్చేసరికి అరౌండ్ ఒక సెవెన్ థర్టీ అట్లా అయిందనమాట. ఇంకా పూజకి అన్ని స్టార్ట్ చేసేసుకోవాలి కదా. అంటే పూజ సుహాసిని పూజతో పాటు ఒక వినాయకుడి పూజ కూడా ఉంటుందన్నమాట. మొత్తం పూజ టూ అవర్స్ అయితే పడుతుంది. సో మా వారు ఏంటంటే వినాయకుడి పూజ వరకు కూర్చొని సుహాసిని పూజకి నన్ను చేయమని చెప్పారనమాట. ఇక నేనేంటంటే ఇక పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. అంటే అక్షింతలు కానీ అమ్మవారి రెడీ చేసుకోవడం కానీ, అలాగే ఇక్కడ ఏంటంటే ఈ పూజకి పసుపు ముద్ద అయితే రెడీ చేసుకుని అందులో మన వినాయకుడి పూజ అయితే చేస్తాం అనమాట. ఇక్కడ మీకు కుంకుమ కనిపిస్తుంది కదండి, దాని లోపల ఏంటంటే శ్రీచక్రం ఉందన్నమాట. అలాగే ఉభయదాతలు ఎవరైతే ఉన్నారో ఆ పూజ అనేది శ్రీచక్రం మీద అయితే చేస్తారనమాట. మిగిలిన వాళ్ళందరూ కూడా గౌరీదేవికే చేసుకుంటూ ఉంటారు, అంటే పసుపు ముద్దగా చేసుకుంటూ ఉంటారనమాట గణపతిని. అలాగే దాంతోపాటే కుంకుమ పూజ కూడా కంటిన్యూషన్గా జరుగుతుందనమాట. ఇంకా మేము ఏంటంటే పూజకు అన్ని సిద్ధం చేసుకుంటున్నాం కదా. ఇక్కడ ఈలోపు మా వారైతే వచ్చారనమాట. ఇంకా మమ్మల్ని కుంకుమ అయితే పెట్టుకోమన్నారనమాట. ఇంకా మేమైతే కుంకుమ అయితే పెట్టుకున్నాం అనమాట. అసలు నేను ఎందుకు ఈ పూజ చేస్తున్నాను అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను వన్ ఇయర్ బ్యాక్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నాకు అబ్బాయి కావాలి అని చెప్పేసి నేనైతే మొక్కుకున్నాను అనమాట. ఇంకా మొక్కులన్నీ మనం చెల్లించాలి కదా. నాకైతే అమ్మవారు లక్షణంగా బుడ్డి బాబునైతే ఇచ్చారనమాట. ఇంకా అమ్మవారికి నా మొక్కునైతే చెల్లించుకుంటున్నాను అనమాట. అమ్మవారికి మొక్కుగా ఏం చేసుకెళ్ళానంటే నేను ఒక శారీ అయితే తీసుకెళ్ళాను అనమాట. అలాగే ప్రసాదాలకి నేను కట్టె పొంగలి, పొంగలి, పులిహార ఈ మూడు ఐటమ్స్ కూడా నేనైతే తీసుకెళ్ళాను అనమాట. మూడు ఐటమ్స్ కూడా తీసుకెళ్ళాము. ఇక గణపతి పూజ అయిపోగానే మా వారైతే వెళ్ళిపోయారనమాట. ఇంక నేను ఇక్కడి నుంచి సుహాసిని పూజ స్టార్ట్ అవుతుంది. ఇక మేము ముగ్గురం అయితే కూర్చున్నాం అనమాట పూజకి. ఇక్కడ నుంచి అయితే మ్యూజిక్ యాడ్ అవుతుంది, చూసేయండి.
నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కళంక నిరుపాధి నిరీశ్వర నీరాగరాగవర్ణి నిర్మదానవనాశిని నిశ్యంత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్లోక శోక శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయజ్ఞే నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుహర్రే నిష్ప్రయా నిష్పరిగ్రహ నిష్పురా నీల చతురా నిర్మాయా నిరత్రయ దుర్లభ దుర్గమా దుర్గా దుర్గహర్త్రీ సుఖప్రద దుష్టదూరా దురాచార శమని దోషవర్జిత సర్వగుణాకాంత కరుణా సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద.
ఇక్కడ మా కుంకుమ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో కంప్లీట్ అవ్వంగానే ఎవరైతే కూర్చున్నారో ఉభయదాతలుగా వాళ్ళైతే టెంకాయ అయితే కొట్టమన్నారనమాట. ఇక్కడ మా పూజ అయితే అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి పూజ ఎవరైతే చేశారో పంతులు గారికి మనం దక్షిణ అయితే ఇస్తామన్నమాట. ఇక్కడ మేము పూజారికి అయితే దక్షిణ అయితే ఇస్తామన్నమాట. సో ఇక్కడ పూజారులు ఎవరు కూడా ఇంత కావాలి అనేది డిమాండ్ అయితే చేయరనమాట. ఇక మన స్తోమత బట్టి మన ఇష్టాన్ని బట్టి ఎంతో కొంత అనేది దక్షిణ కింద చెల్లించుకుంటాం అనమాట మనకు పూజ చేసినందుకు. మీ అందరికీ కూడా ఐడియా ఉండే ఉంటుంది, మనం వినాయక చవితికి పదకొండు రోజులు బొమ్మను పెట్టి ఎట్లాగైతే మనం పదకొండు రోజులు కూడా నైవేద్యం ఎట్లయితే పెడతామో సో సేమ్ అదే విధంగా దసరా తొమ్మిది రోజులు కూడా మనం అమ్మవారికి అవతారాల రూపంలో ఏదైతే ఉంటుందో అమ్మవారికి ప్రసాదం ఉభయం కింద మనం అవి చేయించి తొమ్మిది రోజులు కూడా ఉభయదాతలు అయితే ఉంటారనమాట. మేము పూజ చేయించుకున్న రోజు వచ్చేసి ఐదో రోజు అనమాట. దసరా శ్రీ మహాచండీదేవికి అయితే పూజ చేయించుకున్నాం అనమాట. ఆ రోజు మేము ఉభయదాతలు అనమాట. నాకైతే మనసు చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా పూజలో కూర్చున్నా కానీ లేదా నేను ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినా కానీ మనసు మైండ్ అలాగే నాకు ఎప్పుడు కూడా నెగిటివ్ థాట్స్ అనేవి రావన్నమాట. సాధారణంగా సోమవారం వస్తే ఎప్పుడైనా శివుడికి పూజ చేస్తాం కదా, ఇక్కడ ఏంటంటే మా ఊర్లో అంటే ఈ టెంపుల్ ప్రత్యేకంగా బ్రహ్మంగారికి అయితే పూజ చేస్తారండి. అలాగే మేము కొలిచే దేవుడు వచ్చేసి వెంకటేశ్వర స్వామితో పాటు మేమైతే బ్రహ్మంగారిని కూడా కొలుస్తాం అనమాట. స్వామివారికి పూజ చేసిన తర్వాత మేమైతే ప్రసాదాన్ని అయితే అందరికీ పెట్టేస్తున్నాం అనమాట. ఈ పూజకు సంబంధించి నేను ఎక్కడైనా తప్పు మాట్లాడినా లేకపోతే కన్వే చేసే దాంట్లో ఎక్కడైనా రాంగ్ ఉంటే మాత్రం ప్లీజ్ నన్ను క్షమించండి. అలాగే మేము పూజలో ఏవైతే ఫొటోస్ అయితే దిగామో ఆ పూజకు సంబంధించిన ఫొటోస్ కూడా లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను, మిస్ కాకుండా అయితే చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీకు మన ఛానల్ ఏదైనా వీడియోస్ నచ్చితే మన ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి అయితే షేర్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు.
ఈ వీడియో చూస్తున్న వారికి అలాగే మన సబ్స్క్రైబర్స్కి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ bezawada ammai signing off. Take care, bye.